జగిత్యాల జిల్లా సారంగపూర్ మండల లక్ష్మీదేవిపల్లి గ్రామంలో నల్లపోచమ్మదేవి ఆలయం వద్ద 1,50,000 నిధులతో బోర్ మోటార్ మంజూరు చేసిన సందర్భంగా జగిత్యాల ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ని కలిసి శాలువతో సత్కరించి ధన్యవాదాలు తెలిపిన లక్ష్మీదేవిపల్లి గ్రామ అంబేద్కర్ సంఘం సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పల్లె ప్రగతి కార్యక్రమం ద్వారా గ్రామాలలో పల్లెల రూపురేఖలు మారాయని, అంబేద్కర్ ఆశయాల సాధనే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పరిపాలన మరియు గ్రామంలో రెవెన్యూ భూమిలో మామిడి తోటకు సైతం బోరు మంజూరుకు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ సురేందర్, నాయకులు చిట్ల రమణ, మ్యాకల శేఖర్, మైలవరపు రాజం, మ్యాకల గంగా లచ్చం, మైదరపు రాజయ్య, కుంటల చిన్నంరాజు, పసుల రాజు, గంగాధర్, రిషేందర్, యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యక్షులు శ్రీ సురేందర్ గారు, మిగతా నాయకులందరికీ, రాజము అందరు కూడా, గంగన్న అందరూ వచ్చిండ్రు. అందరికీ యువత పేరు పేరున ధన్యవాదాలు. లక్ష్మీదేవిపల్లె గ్రామంలో నల్లపోచమ్మ వద్ద బోరు మోటార్ మంజూరు చేసినందుకు ఈరోజు లక్ష్మీదేవిపల్లె గ్రామానికి చెందిన పెద్దలు మరియు ముఖ్యంగా దళితులు వచ్చి ధన్యవాదాలు చెప్పడం జరిగింది. వారందరికీ కూడా నేను కూడా మళ్ళీ నన్ను గెలిపించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అక్కడ దళితులు పెద్ద బోరు వద్ద మామిడి చెట్లు పెట్టుకున్నారు. అక్కడ బోరు కావాలని అడిగారు. తప్పకుండా దాన్ని మంజూరు కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో ముఖ్యంగా దళితాలు బాగుండాలని చెప్పి చాలా ఆశించడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఎస్సీ పిల్లలకు మంచి గురుకుల పాఠశాలలు అమ్మాయిలకు అబ్బాయిలకు కూడా ఇక్కడ ప్రారంభించినాం. చాలా బాగా చదువుకుంటారు ఇక్కడ భవానీ నగర్లో. దాంతోపాటుగా డిగ్రీ కళాశాల కూడా ప్రారంభించడం జరిగింది. బీసీలకు కూడా మనం అమ్మాయిలకు లక్ష్మీపూర్లో, అబ్బాయిలకు అల్లీపూర్లో ప్రారంభించినాం. అట్లా విద్య నుంచి మొదలు పెడితే బీదవాళ్ళకు చదువు వరకు, దాంతోపాటుగా అన్నిటికంటే ముఖ్యంగా కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని ఫస్ట్ దళిత వాడలనే స్టార్ట్ చేసారు, గిరిజన వాడలలో. దళితులకు గిరిజనులకే ముందర 50,000తో స్టార్ట్ చేసి ఇవాళ 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు అందరు పేదలకు ఇస్తున్నారు. అంటే ఈ రకంగా అక్కడ నుండి దళిత బంధు కూడా ప్రారంభించి అందరికి ఇద్దాం అనుకున్న సందర్భంలో మీ అందరూ తెలుసా, కరోనా రావడం, తర్వాత రకరకాల ఇబ్బందులు, మనకు కొంత లేట్ అయింది. ఇక కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ అభయ హస్తం అని చెప్పి, ఎస్సీ డిక్లరేషన్ అని చెప్పి 12-12 లక్షలు ఇస్తామన్నారు. దళితుల గిరిజనులు కూడా మనం 10 అంటే 12 అన్నారు. పెళ్లి చేసుకుంటే ఎంట తులం బంగారం అన్నారు. ఇక చదువుకుంటే 10వ పాస్ అయితే 10,000, 12వ పాస్ అయితే 15,000, అటెన్గా డిగ్రీ పాస్ అయితే 25,000, దాని మీద పాస్ అయితే లక్ష, 5 లక్షల దాకా చెప్పారు. ఏమి ఇస్తారో ఇక పరీక్షలు చాలని చూడాలి.
దాంతోపాటుగా ఆడపిల్లలు ఎవరు 18 ఏళ్ళు నిండిన వాళ్ళు చదువుకునే చదువుకుంటే వాళ్ళందరికీ కరెంటు స్కూటీలు కొనిస్తున్నారు. 18 ఏళ్ళు దాటితే చాలు కరెంట్ స్కూటీలు. పెన్షన్లు అయితే తెలుసు, 2000 4000 తెలుసామన్నారు. మరి ఇక 90 రోజులు అయింది కాబట్టి మాట్లాడుతున్నాను నేను. 3 నెలలకి ఇదివరకు కూడా ఇట్లాంటి వాటి మీద మాట్లాడాలి మేనిఫెస్టో మీద. 2000 4000 చేస్తామన్నారు. ఏమి లేదు, ప్రతి మహిళకు 2500 ఇస్తామన్నారు ఆ మహాలక్ష్మి పథకంలో. ఏడాదికి ఒకటో రెండో సిలిండర్లు వాడదు ఇచ్చి మేమేమో ఇచ్చినామంటారు. 3 నెలలకు ఒకసారి బస్ ఎక్కేది చెప్పి బస్సు ఫ్రీ ఇచ్చినామంటారు తప్ప అసలుది మహాలక్ష్మి పథకంలో ప్రతి మహిళకు 2000 వస్తుంది ఇవ్వాలి నెలకు. దాని గురించి ఇంకా మాట్లాడతలేరు.
మార్చి 17 వరకు
కాబట్టి ఈ రకంగా ప్రభుత్వం ఏం చేస్తున్నది మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. నిన్న మొన్న ఏదో కరెంటు చాలు చేసారు. మనం కూడా మన ప్రభుత్వం వచ్చినాక 50 యూనిట్ల నుంచి 100 యూనిట్ల వరకు కూడా దళితులకు గిరిజనులకు ఇంక్రీజ్ చేసాం. వీళ్ళు 200 చేస్తామన్నారు, చూద్దాం. కానీ ఇంకా వాళ్ళు ఏదైతే చెప్పారో అంబేద్కర్ అభయ హస్తం పథకం ద్వారా 12 లక్షలు కావచ్చు, గిరిజనులకు కూడా ఇస్తామన్నారు. పిల్లల చదువులకు ఏదైతే ప్రోత్సహిస్తున్నారో ఇవ్వాలి. పెళ్ళిళ్ళకు కళ్యాణ లక్ష్మితో పాటు అంటే వాళ్ళు కళ్యాణ మస్తు అని పేరు మార్చారు. సో మేము మస్తు బంగారం పెడతామని చెప్పాను అన్నట్టు అది తులం ఇవ్వాలి. ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. మరి అవకాశం ప్రజలు.